ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున సౌందర్య లహరిలోని డెబ్బై ఎనిమిదో శ్లోకం గురించి అయితే మనము విందాం. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే రాజవశ్యత లభిస్తుందని చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంలో శంకరాచార్యుల వారు అమ్మవారి భగవతి నాభిని వర్ణించారు. ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాం. స్థిరో గంగావర్తస్తన ముకుళ రోమావళిలత కళావాలం కుండం కుసుమసర తేజోహుత భుజః రతిర్లీలాగారం కిమపి తవ నాభిర్గిరిసుతే బిలద్వారం సిద్ధిర్గిరిశ నయనానాం విజయతే. ఈ శ్లోకం పదవి భాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలి అనేదైతే విందాం. స్థిర గంగావర్త స్తన ముకుళ రోమావళ లతా కళావాలం కుండం కుసుమ శరతేజోహుత భుజ రేతేహ లీలాగారం కిం అపి తవ నాభిః గిరిసుతే బిలద్వారం సిద్ధేహ గిరిశ నయనానాం విజయతే. టీకా గురించి అయితే విందాం. హే గిరిసుతే ఓ పర్వత పుత్రిక పార్వతి, తవ నీ యొక్క నాభిహి బొడ్డు స్థిర నాశనము లేని శాశ్వతమైన గంగావర్త గంగా ప్లస్ ఆవర్త గంగా నదిలోని నీటి నుండి నీటి సుడి, గంగా గంగా నదిలో నీటి సుడి, స్తన ముకుల రోమావళి లతా కళావాలం స్తన ముకుల స్తనములనే పూల మొగ్గలు పూసిన రోమావళి నూగారు అని లత తీగ యొక్క కళ తీరునకు రేఖకు ఆవాలం పాదు అయింది. బొడ్డు అనే పాదు నుండి నూగారున తీగ బయలుదేరి స్తనములనే రెండు మొగ్గలను పూసిందని భావము. కుసుమసర తేజో ఉతభుజ కుసుమసర పూల బాణములు కలవాడైన మన్మథుని తేజ పరాక్రమమనే హుతభుజ అగ్నిహోత్రునకు కుండం హోమగుండము రతేహ రతీదేవికి ఆ కుండం అంటే హోమగుండము, రతేహ అంటే రతీదేవికి, మన్మధుని భార్య అయిన రతీదేవికి, లీలాగారం లీలా ప్లస్ ఆగారం విలాస గృహము గిరీశ నయనానాం గిరీశ సదాశివుని యొక్క నయనానం నేత్రముల యొక్క సిద్ధేహే తపస్సిద్ధికి తపస్సు సిద్ధి పొందడానికి బిలద్వారం ఆ గుహద్వారం కిం ప్లస్ అపి కిం అపి ఇటువంటిదని చెప్పడానికి వీలు కాని అనిర్వాచ్యమైన సౌందర్యం కలదై విజయతే విరాజిల్లుతోంది.
తర్వాత తాత్పర్యం గురించి అయితే విందాం. తల్లి పార్వతీదేవి, నీ నాభి కదలిక వినాశనము లేని స్థిరమైన గంగా నదిలోని నీటి నీటి సుడి నీ నాభి స్తనములచే పూల మొగ్గలను పూసిన నూగారుని తీగకు పాదు. నీ నాభి మన్మథుడి తేజస్సు అనే అగ్నికి హోమగుండము. నీ నాభి రతీదేవికి క్రీడాగృహము. నీ నాభి ఈశ్వరుని నేత్రముల యొక్క తపస్సిద్ధికి గుహద్వారము. ఈ విధంగా నీ నాభి వర్ణించడానికి వీలు కానంత అనిర్వచనీయమైన శోభను కలిగి ప్రకాశిస్తుంది అని తాత్పర్యంలో చెప్తూ ఉన్నారు. ఇక శ్లోకానికి ప్రతి లైన్ కి కూడా మనము వివరణ అయితే విందాం. ముందుగా మొదటి లైన్ అయితే విందాం. శిరోగంగావర్త, భగవతి బొడ్డు గంగా నదిలోని నీటి సుడి వంటిది. సహజంగా నీటిని సుడి స్థిరంగా ఉండదు, ప్రవాహ వేగాన్ని బట్టి చలిస్తుంది. అంచేత అమ్మ నాభి స్థిరమైన గంగా నది యొక్క నీటి సుడిగా చెప్పబడింది. నాభిని నీటి సుడితో పోల్చడం కవి సమయం. నీటి సుడి స్థిరంగా ఉండదు కాబట్టి దేవి నాభి స్థిరంగా ఎల్లప్పుడూ ఉండే నీటి నుండి నీటి సుడి వంటిదని ఇక్కడ చెప్పబడింది. ఇక రెండో లైన్ గురించి అయితే విందాం. స్తన ముకుల రోమావళి లతా కళావాలం. అమ్మ స్తనములు ముకుళము వలె ఉన్నాయట. ముకుళము అంటే పూల మొగ్గ. ఈ పూల మొగ్గలు ఎక్కడివి? ఇవి అమ్మ నూగారని తీగకు పూసినవి. రోమావళి లత అంటే నూగారని తీగ. ఈ తీగ ఎక్కడి నుంచి వచ్చింది? ఆ తీగ యొక్క కళకు అంటే శోభకు అమ్మ యొక్క నాభి ఆలవాలం. అంటే అమ్మ బొడ్డు అనే పాదు నుండి ఆ తీగ మొలిచింది. లోతైన ఆమె బొడ్డు మొక్క చుట్టూ త్రవ్విన పాదులా ఉంది ఆవాలం. అంటే ఆలవాలము సాధ్యాల వాల మావాలం అని అమరము. సాధ్యాల వాల మావాలం అని అమరము. ఆవాలం అంటే మొక్క చుట్టూ నీరు నిలవడానికి లోతుగా తవ్వే పాదు అని భావం. బొడ్డు నుండి హృదయం వరకు ఉన్న రోమరాజి తీగవలే ఉంది. అమ్మ స్తనములు ఆ తీగకు పూచి ఉన్న రోమరాజి తీగవలే ఉంది. అమ్మ స్తనములు ఆ తీగకు పూచిన పూల మొగ్గల వలె ఉన్నాయి. ఎంత చక్కని భావనయో గమనించండి. ఇదే అర్థం వచ్చే నామము లలితా సహస్రనామంలో కూడా ఉంది. ఆ నామము ఇది, నాభ్యాలవాల రోమాళి లతాఫల కుచద్వయి అనేది. బొడ్డు అనే పాదు నుండి నూగారనే లత వచ్చింది. ఆ లతకు రకాసిన ఫలం వలె దేవి స్తనములు రెండు ఉన్నాయి అని ఆ నామానికి అర్థం. నాభి అనే పాదు పాదునందు మొలిచిన రోమరాజి అనే తీగ యొక్క ఫలముల వలె ఉన్న స్తనద్వయము కలది అని చెప్తూ ఉన్నారు. తర్వాత మూడో లైన్ గురించి అయితే విందాం. కుండం కుసుమ శర తేజో హుత భుజ.
కుండం కుసుమ శర తేజోహుత భుజ. కుసుమ శరుడు అంటే పుష్పబాణుడని మన్మథుడు, హుతబుక్కు అంటే అగ్ని, మన్మథుడి తేజస్సు అని అగ్నికి అమ్మ నాభి హోమగుండం. హోమగుండంలో హోమం చేసిన కొద్దీ అగ్ని విజృంభిస్తుంది. అమ్మ నాభి మహా సౌందర్యవంతం కాబట్టి అమ్మ నాభి మన్మథాగ్నిని విజృంభింపజేసే హోమగుండంగా ఇక్కడ చెప్పబడింది. అమ్మ నాభి సౌందర్య దర్శనం వల్ల శివునకు మన్మథాగ్ని విజృంభిస్తుందన్నమాట. తర్వాత నాలుగోదైతే విందాం. రతేర్లీలాగారం. మన్మథుని భార్య రతీదేవి. మన్మథుడు అంటే ఆ మన్మథుడు ఒక్కడే ఉంటాడు కాబట్టి రతీదేవి కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి అమ్మ నాభి రతీదేవికి క్రీడాగృహం అని చెప్పబడింది. రతికి క్రీడాగృహము అంటే సౌందర్య నిలయం అని కూడా చెప్పవచ్చు. తర్వాత ఐదోదైతే విందాం. బిలద్వారం సిద్ధేర్గిరిస నయనానాం. ఈశ్వరుడి కన్నుల తపస్సిద్ధికి అమ్మ నాభి గుహద్వారం. మునులు గుహలలో ఉండి తపస్సు చేస్తారు. పార్వతీ పరమేశ్వరులు ఒకరి కోసం ఒకరు తపస్సు చేసి భార్య భర్తలు అయ్యారు. అదే విషయం నిజ తపః ఫలాభ్యాం అని శివానందలహరిలో శంకరులు చెప్పారు. భగవతి యొక్క నాభి అనే బిలద్వారము ఈశ్వరు నేత్రాలకు తపస్సిద్ధిని కలిగించిందట. అంటే అమ్మ నాభిని కేవలం ఈశ్వరుడే చూడగలడని, ఇతరులు దానిని చూడజాలరని ఈశ్వరుడి తపస్సు సిద్ధించడం వల్లే ఆ నాభిని చూడగలిగాడని మనం గ్రహించాలి. మంచి కళ్ళు ఉన్నందుకు ఫలితము మంచి దృశ్యాన్ని చూడడం, శివుడు తనకు కన్నులు ఉన్నందుకు ఫలితముగా అమ్మ నాభిని దర్శించారు. ఇక మనము ఆ ఎన్ని రోజులు పారణ చేయాలి అని అంటే నలభై రోజులు పారణ చేయాలి. నూట ఎనిమిది సార్లు రోజున ఆ నూట ఎనిమిది సార్లు రోజుకి పారణ అయితే జపం అయితే చేయాలన్నమాట. ఇక్కడ ఉపాసకులు సూచిస్తూ ఉన్నారు. అదేంటంటే నాభికి దగ్గరలోనే స్వాధిష్టాన చక్రం ఉంటుంది. అక్కడే భగవతి జగన్మాతను ఉపాసించాలి. అక్కడే మన్మథుడు జగన్మాతను ఉపాసిస్తున్నాడని ఈ శ్లోకం ధ్వని పూర్వకంగా తెలుపుతోందని పెద్దలు తెలిపారు. శివుడి తపస్సు కూడా ఇక్కడే సిద్ధింపగలదని సూచింపబడుతోందని పెద్దల అభిప్రాయము. తర్వాత తేనె మినపగారులు అమ్మవారికి నవేదన అయితే చేయాలి. ఫలము రాజవశ్యత అని చెప్తూ ఉన్నారు. తర్వాత మనం డెబ్బై తొమ్మిదో శ్లోకం గురించి అయితే విందాం. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.